మార్నింగ్ అందరికీ. మనమైతే మీషోలో వర్క్ స్టార్ట్ చేశాను అన్నాను కదా, ఇవాళ వీడియోస్ ఎలా చేస్తున్నాను, ప్యాకింగ్ ఎలా చేస్తున్నాను, శారీస్ ఎలా తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. నాకు 4 శారీస్ అయితే ఆర్డర్ వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి మార్కాపూర్ నుంచి వచ్చింది, గ్రీన్ కలర్ శారీ. ఎవరికైనా శారీస్ కావాలంటే నాకు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. ఇలాంటి శారీస్ అనమాట. ఇది సెమీ పట్టు వస్తుంది, మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. మన దగ్గర రీజనబుల్ ప్రైస్తో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ శారీ వస్తుంది అనమాట. పింక్ కలర్ పానీపూరి శారీ. ఈ శారీ ఒక కస్టమర్ అయితే తీసుకున్నారు. ఈ శారీ మనకి బ్లాక్ కలర్ శారీ. ఇది చాలా బాగుంది, నాకే నచ్చింది. చూడండి ఎంత బాగుందో, ఇలా లీవ్స్తో వస్తుంది అనమాట. ఈ శారీ కూడా ప్యాక్ చేస్తున్నాను. అండ్ ఈ శారీ కరెంట్ తీగల శారీ. ఈ శారీ వర్క్తో వచ్చింది. ఈ శారీ కూడా బుక్ అయింది. ఇవన్నీ నేను ప్యాక్ చేసుకుంటూ కూర్చున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది ఫుల్ వీడియో ఫాలో అవ్వండి, చెప్తాను నేను. నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. మరి దేనికి దానికి నేను ఇలా చూసుకుంటాను అనమాట. ఇన్వాయిస్ వస్తుంది మనకి, లేబుల్ ఇస్తారు, ఆ లేబుల్ డౌన్లోడ్ చేసుకోవాలి. లేబుల్ డౌన్లోడ్ చేసుకున్నాక మనం ఇదిగోండి లేబుల్ ఇలా వస్తుంది. దీని మీద అయితే కలర్ అయితే మెన్షన్ అవుద్ది. మెన్షన్ చేసుకుని మనం శారీస్ ఎలా పెట్టాలి, ఎలా ఇవ్వాలి అనేది చెప్పి నేను చేస్తూ ఉంటాను డైలీ వీడియోస్. ఇది షార్ట్ వీడియోగా చేస్తున్నాను అనమాట. షార్ట్ వీడియో నన్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా వర్క్ని అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. శారీస్ ఎవరికైనా ఆర్డర్ కావాలంటే చెప్పండి, ఆర్డర్స్ తీసుకుంటున్నాను. బల్క్గా కూడా ఇస్తానన్నమాట శారీస్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి. ఇదైతే ఇలా ఫోల్డ్ చేయాలి, వీళ్ళ రూల్స్ అనమాట. ఫోల్డ్ చేయాలి, మీషోలో రూల్స్ అనమాట. నేను చేస్తున్న వరకు మీషోలో అండి, ఇప్పటి వరకు చెప్పానా లేదా, మీషోలో వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మన ప్రోడక్ట్ మీషోలో కూడా అందుతుందన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
లేబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇన్వాయిస్ అనమాట. దీంట్లో పెట్టేసుకుంటున్నాను చక్కగా. ఇలా పౌచ్ వస్తుంది మనకి, సైడ్ పౌచ్ వస్తుంది. ఈ పౌచ్లో పెట్టుకుని ఇదిగోండి, నెంబర్ కనిపించట్లేదు అబ్బా, ఈ నెంబర్ రావాలి బయటికి. మనకు సబ్ ఆర్డర్ ఐడి నెంబర్ ఉంటుంది అనమాట, ఆ ఐడి నెంబర్ రావాలి. బయటకు పెట్టాలి, మిగతా అమౌంట్ అదంతా లోపల ఉండిపోవాలి. ఓకే, ఓకే డన్. ఈ శారీ అయితే, ఈ శారీ చూడండి, సెమీ పట్టు శారీ అన్నమాట. ఇది గ్రీన్ కాంబినేషన్లో నాకైతే ఆర్డర్ వచ్చింది. ఈ శారీ నేను ప్యాక్ చేసి వాళ్ళకి పంపిస్తున్నాను. కవర్స్ కూడా పెట్టుకోవాలి, మీషోలోనే అందుతున్నాయి కవర్స్ కూడా. నేను ఆర్డర్ పెట్టుకోవాలి. నా దగ్గర ఉన్న కవర్స్ అయితే యూట్యూబ్లో చేస్తున్నాం కదా, కొరియర్ అయితే ఇస్తున్నాము. ఆ కవర్స్ అయితే ప్రజెంట్ వాడుతున్నాను. ఇలా ఎయిర్ తీసేసి చక్కగా ప్యాక్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ప్యాక్ చేసుకున్నాను. నేను లైవ్ కూడా వస్తూ ఉంటాను సిస్టర్స్, ఎవరికైనా డౌట్లు ఉంటే లైవ్లో చెప్తాను. ఫాలో అవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Thank you. Video అయితే లెంత్ ఎక్కువ అవుతుందన్నమాట, షార్ట్ వీడియోగా పెడదాం అనుకుంటున్నాను. ఈ శారీస్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. ఎలా పెడుతున్నాను, ఎలా చేస్తున్నాను అనేది ఛానల్ని ఫాలో అవ్వండి, చెప్తాను. ఎవరికైనా శారీస్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద అయితే ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.